అవును, మేం టెర్రరిజాన్ని ప్రోత్సహించాం, వాళ్లను ముందుకు నెట్టాం, ఇదే మా గతం. పాకిస్తాన్ నేతలు ఈ విషయాన్ని స్వయంగా చెప్పుకుంటున్నారు. ఇంతకు ముందు పాక్ రక్షణ శాఖ మంత్రి ఇదే విషయం చెప్తే ఇప్పుడు ఆ దేశ మాజీ మంత్రి బిలావల్ భుట్టో కూడా ఇదే చెప్పాడు. తమ దేశానికి ఉగ్రవాద చరిత్ర ఉందని వెల్లడించారు. ఓ పక్క పెహల్గామ్ అటాక్ లో తమ తప్పేం లేదని భారత్ అకారణంగా నిందిస్తుందని చెప్తున్న పాకిస్తాన్ నోరు జారి నిజాలు చెప్తుంది. ఉగ్రవాద సంస్థలతో పాకిస్తాన్ కు సంబంధాలు నిజమేనంటూ ఆ దేశ విదేశాంగ శాఖ మాజీ మంత్రి, Pak People's Party chief Bilawal Bhutto అంగీకరించారు. పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలకు మద్దతు, ఆర్థిక సాయం అందించిందని ఈ మధ్య ఆ దేశ రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ అంగీకరించారు. అమెరికా, బ్రిటన్ సహా పశ్చిమ దేశాల కోసమే 3 దశాబ్దాల పాటు ఈ చెత్త పనుల్ని చేస్తున్నామని ఒప్పుకున్నాడు. అయితే అది పొరపాటని అర్థమైందన్నాడు. సోవియట్ యూనియన్ కు వ్యతిరేకంగా జరిగిన యుద్ధంలో చేరకపోయుంటే పాకిస్తాన్ కు తిరిగేలేని ట్రాక్ రికార్డ్ ఉండేదని కూడా అన్నాడు. ఇప్పుడు భుట్టో కూడా పాకిస్తాన్ ఉగ్రవాద సంబంధాల గురించి ఇదే మాట చెప్పాడు. అసలు ఇది పెద్ద రహస్యమే కాదన్నట్లు మాట్లాడాడు. అయితే ఉగ్రవాదులకు సపోర్ట్ చేసి వాళ్లకు ఆర్థికంగా దన్నుగా నిలబడినందుకు పాకిస్తాన్ కూడా నష్టపోయిందని అంటున్నాడు బిలావల్ భుట్టో. ఈ పరిణామాల నుంచి పాఠాలు నేర్చుకున్నామన్నాడు. పాకిస్తాన్ తీవ్రవాద చరిత్ర తిరస్కరించలేనిది, కానీ అది ముగిసిన అధ్యాయం అంటున్నాడు. రక్షణ మంత్రి మాట్లాడిన వారంలోపే బిలావల్ భుట్టో ఉగ్రవాదంపై మాట్లాడడంతో సంచలనంగా మారింది. యుద్ధం ఒత్తిడిలో నిజాలు ఒప్పుకుంటున్నారనే టాక్ వినిపిస్తుంది.